హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. మన తెలుగు వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన ఈ Soft Mysore Pak ఎలా చేయాలో చూసేద్దాము. ఇంట్లో ఒక కప్పు వరకు శనగపిండి, నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి ఉంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా టేస్టీగా ఈ Soft Mysore Pak అయితే చేసేసుకోవచ్చు. కొన్ని కొన్ని చిన్న టిప్స్ ఫాలో అయితే చాలండి, చాలా ఈజీగా వంట రాని వాళ్ళైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రొసీజర్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక గిన్నె తీసేసుకొని ఒక కప్పు వరకు శనగపిండి తీసుకుందాము అండి. నేను నార్మల్గా బయట మార్కెట్లో దొరికే శనగపిండినే తీసుకున్నాను. మీరు కావాలంటే మిల్లు పట్టించేసుకోవచ్చు, ఇంకా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక జాలుగరిటె తీసేసుకొని జల్లెడ వేసేసుకుంటున్నాను అండి. ఇలా చేయడం వల్ల శనగపిండి ఎక్కడా ఉండలుండలుగా కట్టకుండా పర్ఫెక్ట్గా మైసూర్ పాక్ అయితే వస్తుంది. అలా కాకుండా చేసాము అంటే ఉండలుండలుగా అయిపోతుంది మనము షుగర్ సిరప్లో వేసినప్పుడు. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకోండి. ఏ స్వీట్ అయినా సాల్ట్ వేసామంటే ఇంకా చాలా టేస్ట్గా వస్తుంది అండి. దీంట్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు కరిగించి ఉంచుకున్న నెయ్యిని వేసేసి ఇలా కలిపి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన మందంగా ఉన్న ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల వరకు షుగర్ తీసుకున్నాను అండి. మీరు కావాలంటే స్వీట్ని ఎక్కువగా కానీ తక్కువగా కానీ అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసేసుకొని ఇలా షుగర్ మొత్తం కరిగేంత వరకు కలుపుతూ ఉందాము. దీనికి ఏమి పాకం రావాల్సిన పని లేదు. వేరొక స్టవ్ పైన ఒకటిన్నర కప్పు వరకు ఆయిల్ కానీ నెయ్యిని కానీ పెట్టుకొని, నేతితో అయితే ఇంకా చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనకి షుగర్ సిరప్ అయితే తీగ పాకం వచ్చి పర్ఫెక్ట్గా ఉంది. ఈ టైంలో కలిపి ఉంచుకున్న శనగపిండిని దీంట్లో వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా చక్కగా కలుపుతూ ఉందామండి. వెయ్యగానే కాస్త ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది, కానీ రెండు నిమిషాలు ఇలా చక్కగా కలుపుతూ ఉన్నామంటే సెటిల్ అయిపోతుంది చక్కగా. ఇప్పుడు బాగా హీట్ ఎక్కిన ఆయిల్ కానీ నెయ్యిని కానీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలండి. కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇలా బాగా వేడిగా ఉన్న ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేయడం వల్ల ఇలా పొంగులాగా పైకి వస్తుంది. అలా వస్తేనే మనకి ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, సాఫ్ట్గా, లేకుంటే గట్టిగా రాయిగా వచ్చేస్తుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ మరీ గట్టిగా అయ్యేంత వరకు ఉంచకండి అండి. కాస్త లిక్విడ్గా ఉన్నప్పుడే ఇది దించేసుకోవాలి. మనం వేసిన నెయ్యిని ఇది చక్కగా అబ్జార్బ్ చేసేసుకొని ఇంకా అది లాస్ట్కి వచ్చేసరికి రిలీజ్ చేస్తూ ఉంటుందండి. మీరు సైడ్ని అబ్జర్వ్ చేశారు అంటే అది బయటికి రిలీజ్ అవుతూ ఉంటుంది కదా, అప్పటి వరకు మనము ఈ నెయ్యిని వేసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి. చూడండి ఎంత చక్కగా పొంగుతూ పర్ఫెక్ట్గా వచ్చిందో కలర్ఫుల్గా. ఇప్పుడు స్టవ్ తీసేసుకొని మనము ఈలోపు ఒక గిన్నెకి అయితే నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని ఒక బటర్ పేపర్ వేసుకొని ఉంచుకుందాము అండి. నేను ఇక్కడ మందమైన గిన్నెనే ఎందుకు తీసుకోమన్నాను అంటే కన్ఫామ్గా మందంగా ఉండేనే తీసుకోండి. ఎందుకంటే పలుచగా ఉన్నది అయితే కన్ఫామ్గా అడుగు పట్టేస్తుంది, మాడిపోయినట్టు వస్తుంది, అలానే మాడిన వాసన కూడాను వస్తుంది. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇలా ఒక రెండు సార్లు ట్యాప్ చేసుకున్నామంటే ఏదైనా గ్యాప్స్ ఉన్నాయి అంటే అవి పోతుందండి. ఒక అరగంట వరకు పక్కన పెట్టేసేయండి, ఏం డిస్టర్బ్ చేయకుండా. కాస్త చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా మనకు కావాల్సిన సైజుల్లో పీసెస్ లాగా చక్కగా కట్ చేసుకుందామండి. చాలా సింపుల్గా కట్ అయిపోతుంది. ఇలా కట్ అయిన దానిని మరొక పది నిమిషాలు పూర్తిగా చల్లారిన తర్వాత పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని దీన్ని బోర్లా వేసేసుకొని ట్యాప్ చేసుకున్నాము అంటే పీసెస్ పీసెస్గా చక్కగా వచ్చేస్తుంది అండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో. మనం చేసింది సాఫ్ట్ మైసూర్ కా పాక్ కాబట్టి అక్కడక్కడ కొంచెము బ్రేక్ అయిపోయినట్లు వస్తూ ఉంటుంది. ఇంకా పర్ఫెక్ట్గా రావాలంటే కాస్త వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకోండి. నాకు ఇక్కడ గిన్నె అనేది కాస్త ఇరుకు కావడం వల్ల ఇలా వచ్చాయి. టేస్ట్ వైజ్ అయితే సూపర్గా ఉంది అండి, తప్పకుండా ట్రై చేయండి. అలానే నెయ్యినే మ్యాక్సిమం వాడండి అండి. నూనెని వేయడం వల్ల ఏంటంటే పిల్లలకి అంత ఆరోగ్యంగా ఉండదు కదా. కనీసం హాఫ్ క్వాంటిటీ నెయ్యి, హాఫ్ క్వాంటిటీ నూనె అయినా యూస్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.